Welcome to I N B news. Railway Koduru పట్టణంలోని కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ముఖర్ రూపానందరెడ్డి ముక్కవారిపాలె గ్రామంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కక్ష సాధింపు ప్రభుత్వం మాది కాదు అని, అభివృద్ధి మా అజెండా అని విలేకరుల సమావేశంలో ఆయన తెలియజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం మాదిరిగా మేము ఎవరిని బెదిరించడం కానీ కేసులు పెట్టడం కానీ దావఖాలు దాఖలాలు లేవు. తప్పు చేసిన వారు తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సీఎం చంద్రబాబు చట్టం తన పని తాను చేసుకొని పోతుందన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం యాభై కోట్ల రూపాయలతో రైల్వే కోడూరు నియోజకవర్గం రోడ్లు పనులు పూర్తి చేస్తోందని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ అధికారులు అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని అన్నారు. అధికారులందరూ ప్రజలకు ఉపయోగపడే సేవలు అందించాలన్నారు. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని పేర్కొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరాచకం గురించి మాట్లాడుతున్నారు. దెయ్యాలు వేదాలు చెప్పినట్టుగా ఉంది. ఏడు నెలలైంది ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి. ఈ రోజు వరకు మేము అభివృద్ధి, మా ముఖ్యమంత్రి గాని గారు కానీ మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ మేము అభివృద్ధి ముఖ్యంగా ధ్యేయంగా ముందుకు పోతున్నాం తప్పితే కక్ష సాధింపు చర్యలు మా ఎన్డీఏ గవర్నమెంట్లో లేవు. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ కక్ష సాధింపు చర్యలు చేసినారు కాబట్టి ప్రజలు మాకు మానిటరీ ఇచ్చారు. కాబట్టి దయచేసి అది గమనించాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తెలియజేసుకుంటున్నాను. మాది అభివృద్ధి ప్రభుత్వం తప్పితే అరాచకాలు ఎవరిన ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశము మా ముఖ్యమంత్రి గారికి లేదు. దయచేసి మీరు ఇది గమనించాలా. ఒక కమిటీ వేసింది, ఆ కమిటీ నిర్ణయిస్తుంది. తప్పు ఉంటే అది చట్టం దాని పని దాన్ని చేసుకోబోతుంది తప్పితే మేము అనవసరంగా ఎవరి మీదనో కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని మా ఎన్డీఏ కూటమికి లేదు, మా ముఖ్యమంత్రి గారికి లేదు. ఈ సందర్భ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడితే అది దానికి తగినట్టుగా మాట్లాడాల్సింది తప్పితే అనవసరంగా ఎన్డీఏ కూటమి మీద నిందలేసి ఒప్పుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.